హలో అండి, నమస్కారం. ప్రెగ్నెన్సీ టైంలో చాలా అపోహలు వస్తాయండి. మనకు చెప్పేవాళ్ళు కూడా అలాగే చెప్తారు. ఎందుకో వాళ్ళకు అనెక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరగడం వల్లనో, వాళ్ళ అపోహల వల్లనో మనకు కూడా చెప్తూ ఉంటారు. సో వాటి గురించి కొన్ని కారణాలు నేను చెప్తాను మీకు. అవేంటి అంటే, ప్రెగ్నెన్సీ టైంలో కుంకుమ పువ్వు పాలల్లో కలుపుకొని తాగితే పాప లేదా బాబు తెల్లగా పుడతారని అనుకుంటారు. పిల్లలు తెల్లగా పుట్టడానికి కుంకుమ పువ్వు తాగడానికి అసలు ఎలాంటి సంబంధం లేదు. ఇది వాళ్ళ తల్లి తండ్రి జన్యుపరంగా సంబంధించి ఉంటుంది. కాబట్టి పాలలో కుంకుమ పువ్వు కలుపుకొని తాగినంత మాత్రాన పిల్లలు తెల్లగా పుడతారనుకోవడం అపోహ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో ఇద్దరు వ్యక్తులు తీసుకునేంత ఫుడ్ తీసుకోవాలి గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు అని చెప్తారు. అసలు అలాగేం కాదండి. ఎక్కువ తక్కువ అని కాకుండా అవసరమైనంత తీసుకోవాలి, కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అంతేకాని అవసరానికంటే ఎక్కువగా తీసుకుంటే షుగర్, బీపీ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇలాంటి అపోహలు నమ్మకండి. ఇంకోటి వచ్చేసి కారం ఎక్కువగా తినడం వల్ల వెంట్రుకలు సరిగా రావు, పుట్టబోయే పిల్లలకు వెంట్రుకలు అసలు రావు సరిగా అంటారు. కానీ ఇది చాలా తప్పండి. వెంట్రుకలు రాకపోవడానికి ఈ కారం తినడానికి ఎలాంటి సంబంధం లేదు. ఇంకోటి వచ్చేసి పొట్ట పైకి ఉంటే ఆడపిల్ల అని, పొట్ట కిందికి ఉంటే మగపిల్లాడు అని, రైట్ సైడ్ కదులుతుంటే ఆడపిల్ల అని, లెఫ్ట్ సైడ్ కదులుతుంటే మగపిల్లాడని, ఇలా ఎన్నో అపోహలు పెట్టుకుంటారు. ఈ మగపిల్లాడు ఆడపిల్ల అని తెలుసుకోవడానికి లింగం స్కానింగ్ ఒకటి ఉంటుంది. ఆ స్కాన్ చేసినప్పుడు మాత్రమే మనకు పాప బాబా అనేది తెలిసిపోతుంది. ఇంకా మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.